జై శ్రీమన్నారాయణ. నేను మీ వాణి సత్యాన్ని Sri Vishnu Parivar ఛానల్ నుంచి మాట్లాడుతున్నానండి. Welcome to our channel.
Shri Hanuman Mala మంత్రము. ఓం హ్రౌం శ్రౌం ష్మ్యౌం గ్లౌం సౌం ఓం నమో భగవతే పంచవక్త్ర హనుమతే ప్రకట పరాక్రమాక్రాంత సకల దిగ్మండలాయ నిజకీర్తి స్ఫూర్తి దావల్య వితానాయమాన జగత్రితయాయ అతుల బలైశ్వర్య రుద్రావతారాయ మైరావణ మదవారణ గర్వ నిర్వాపనోత్కంఠ కంఠీరవాయ బ్రహ్మాస్వ గర్వ సర్వంకషాయ వజ్రశరీరాయ లంకా లంకాహారిణే తృణీకృతార్ణవ లంఘనాయ అక్షశిక్షణ విచక్షణాయ దశగ్రీవ గర్వ పర్వతోత్పాటనాయ లక్ష్మణ ప్రాణదాయినే సీతా మనోల్లాసకరాయ రామమానస చకోరామృతకరాయ మణికుండల మండిత గండస్థలాయ మందహాసోజ్వాలన్ముఖారవిందాయ మౌంజీ కౌపీన విరాజత్కటితటాయ కనకయజ్ఞోపవీతాయ దుర్వార వారకీలిత లంబశిఖాయ తటిత్కోటి సముజ్వల పీతాంబరాలంకృతాయ తప్త జాంబూనద ప్రభాభాసుర రమ్య దివ్యమంగళ విగ్రహాయ మణిమయ గైవేయాంగద హార కింకిని కిరీటోదార ముక్తయే రక్త పంకేరుహాక్షాయ త్రిపంచనయన స్వర పంచవక్త్ర ఖట్వాంగ త్రిశూల ఖడ్గోగ్ర పాశాంకుశ స్మాధర భూరుహ కౌమోదకి కపాల హలవృద్ధ శబుజాటోప ప్రతాప భూషణాయ వానర నృసింహతార్ఘ వరాహ హయగ్రీవాననధరాయ నిరంకుశ వాగ్వైభవప్రదాయ తత్వజ్ఞానదాయినే సర్వోత్కృష్ట ఫలప్రదాయ సుకుమార బ్రహ్మచారిణే భరత ప్రాణ సంరక్షణాయ గంభీర శబ్దశాలినే సర్వపాప వినాశాయ రామ సుగ్రీవై సంతాన చాతుర్య ప్రభావాయ సుగ్రీవాహ్లాదకారిణే వాలి వినాశకారణాయ రుద్ర తేజస్వినే వాయునందనాయ అంజనాగర్భ రత్నాకరామృతకరాయ నిరంతర రామచంద్ర పాదారవింద మకరందమత్త మధుకరాయ మానమానసాయ నిజవాల వలయీకృత కపిసైన్య ప్రాకారాయ సకల జగన్మోద ప్రోత్కృష్ట కార్య నిర్వాహకాయ కేసరీ నందనాయ కపికుంజరాయ భవిష్యద్ బ్రహ్మణే ఓం నమో భగవతే పంచవక్త్ర హనుమతే తేజోరాసే ఏ హి దేవభయం అసుర భయం గంధర్వ భయం యక్ష భయం బ్రహ్మరాక్షస భయం భూత భయం ప్రేత భయం పిశాచ భయం విద్రావయ విద్రావయ రాజభయం చోర భయం శత్రుభయం సర్పభయం వృశ్చిక భయం మృగ భయం పక్షి భయం క్రిమి భయం కీటక భయం ఖాదయ ఖాదయ. ఓం నమో భగవతే పంచవక్త్ర హనుమతే జగదాశ్చర్యకర శౌర్యశాలిని ఏ హి శ్రవణజ భూతానాం దృష్టిజ భూతానాం శాకిని ఢాకిని కామిని మోహినీనాం భేతాళ బ్రహ్మరాక్షస సకల కూష్మాండానాం విషయదుష్టానాం విషయ విశేషజనాం భయం హర హర మథ మథ ఛేదయ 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 మారయ మారయ శోషయ శోషయ ప్రహారయ ప్రహారయ ఠ ఠ ఠ ఠ ఖ ఖ ఖ ఖ కే కే. ఓం నమో భగవతే పంచవక్త్ర హనుమతే శృంఖలాబంధ విమోచనాయ ఉమామహేశ్వర తేజో మహిమావతార సర్వ విషభేదన సర్వ భయోత్పాటన సర్వజ్వరచ్ఛేదన సర్వభయభంజన. ఓం నమో భగవతే పంచవక్త్ర హనుమతే కబళీకృతార్కమండల భూతమండల ప్రేతమండల పిశాచమండల నిర్ఘాటయ నిర్ఘాటయ ప్రేతజ్వర పిశాచజ్వర మహేశ్వరజ్వర బేతాళజ్వర బ్రహ్మరాక్షమజ్వర ఐహికజ్వర ద్వ్యాహికజ్వర త్రియాహికజ్వర చాతుర్థకజ్వర పాంచరాత్రికజ్వర విషమజ్వర దోషజ్వర బ్రహ్మరాక్షసజ్వర బేతాళ పాశ మహానాగకుల విషం నిర్విషం కురు కురు జట జట దహ దహ. ఓం నమో భగవతే పంచవక్త్ర హనుమతే కాలరుద్ర రౌద్రావతార సర్వగ్రహానుచ్చాట యోచ్చాటయ ఆహ ఆహ ఏహి దశ దిశో బంధ బంధ సర్వతో రక్ష రక్ష సర్వశత్రూన్ కంపయ కంపయ మారయ మారయ దాహయ దాహయ కబలయ కబలయ సర్వజనా ఆవేశయ ఆవేశయ మోహయ మోహయ ఆకర్షయ ఆకర్షయ. ఓం నమో భగవతే పంచవక్త్ర హనుమతే జగద్గీతకీర్తయే ప్రత్యర్థిదర్పదలనాయ పరమమంత్రదర్పదలనాయ పరమమంత్ర ప్రాణానాయ ఆత్మమంత్ర పరిరక్షణాయ పరబలం ఖాదయ ఖాదయ క్షోభయ క్షోభయ హారయ హారయ త్వద్భక్త మనోరథాని పూరయ పూరయ సకల సంజీవిని నాయక వరం మే దాపయ దాపయ. ఓం నమో భగవతే పంచవక్త్ర హనుమతే. ఓం హ్రౌం శ్రౌం ష్మ్యౌం గ్లౌం సౌం శ్రీం హ్రీం గ్రీం ఓం శ్రూం క్లీం హ్రాం హ్రీం హ్రూం హృం హ్రైం హం ఫట్ కే కే హుం ఫట్ స్వాహ. జై ఆంజనేయ.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లైక్స్ మాకు చాలా ఇంపార్టెంట్ అండి. మీరు అందరూ కూడా లైక్ చేస్తున్నారు, ధన్యవాదాలు. ఉంటాను.